మన పూర్వులు చేసిన త్యాగం ఎందుకని కొరగాతుందో? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటు పోతుందో? అవినీతికి అందలమెచ్చే నిరుపేదకు బాధలు హెచ్చే. అవినీతికి అందలమెచ్చే నిరుపేదకు బాధలు హెచ్చే. పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరిచిరి. ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటుపోతుందో? కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు. కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు. సోమరులకు దినదినము అత్తరులు పన్నీళ్ళు. హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు. హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు. మన రక్తం పీల్చేందుకు ఉన్నోళ్ళ పోటీలు. ఈ దేశం ఎటుపోతుందో?
అమరరంగనేతలారా, అందుకోండి మా విప్లవ జోహారులు, మీరందుకోండి మా విప్లవ జోహారులు. కల కోసం కల కాదంటూ, కళా బ్రతుకు మార్చాలంటూ, కల కోసం కల కాదంటూ, కళా బ్రతుకు మార్చాలంటూ, ప్రజా కళలకే హారతి పట్టినా.
విరామం కోరినవా? వీరగాథలను పాడిన స్వరమా మూగబోయినవా? అరుణోదయం.
తొలి కిరణమా విరామం కోరినవా, వీరగాథలను పాడిన స్వరమా మూగబోయినవా, పేదల కొరకై సాగిన పాటల నావా ఆగితివా, రాగా రా రాజు రామ రావన్న ఒరిగితివా, నువ్వు లేవని మాట నువ్విక రావని మాట కలగా మిగలాలి. జీవితమంతా నువ్వు కన్న కలలన్నీ నేడే నిజమే కావాలి. అన్నా రామన్న మా పాటల పెద్దన్నా, రామా రామన్న మా కోసం మళ్ళీ ఒక్కసారి ఓ బుర్ర కథను చెప్పన్నా. మాలపల్లెలో మట్టి వాసనల మధ్య పెరిగిన మానవత్వమా, కష్టజీవుల చెమట చుక్కలు తడిసి మెరిసిన పాట ముత్యమా.
బడా బూర్జువ వ్యాపార వర్గాల కొల్లగొట్టిన నయా వల్లకాడు రాజకీయ మిటారి రంభా పరిశ్యంగా సరస సల్లాపాల సాని పంప. ఓట్లు సీట్లు రిగ్గింగులు కత్తిపోట్లు పదవి ప్రలోభాల బందికాన మూర్ఖ పశువులు కొల్లాడు మురికి గుంట పాడు రాజక్రిముల కుంట పాచి పెంట ఔరా భూత ప్రేత దయ్యాల వాడం రక్కసుల పార్లమెంటరీ రాచక్రీడా.
అరుణోదయ రామారావు 6వ స్మారక సభను నిజామాబాద్ నగరంలో ఎన్ఆర్ భవన్లో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రామారావు యొక్క గత జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ప్రజా కళాకారులుగా ఈ సమాజ మార్పు కోసం ఏ విధంగా ముందుకు సాగాలో అని చెప్పి ప్రతిజ్ఞ పూనుతా ఉన్నాం. ఎందుకంటే రామారావు అన్న 1973లో మార్చి 23 తారీఖు నాడు తన ప్రజాకళ జీవితాన్ని, ప్రస్థానాన్ని ప్రారంభించాడు. ఆ రోజు ఓ పల్లెటూరి కూలి రైతా, నీ పిల్ల జల్లా సల్లంగున్నారా, నీ పిల్ల జల్లా సల్లంగున్నారా అనే పాటతోని తను ప్రారంభించిండు. ఆ తర్వాత అరుణోదయ గ్రూప్ రాష్ట్ర కార్యదర్శిగా మొత్తం శ్వాస ఉన్నంత వరకు కూడా అరుణోదయ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అరుణోదయ విస్తరణ కోసం పనిచేసిండు. ఇవాళ ప్రధానంగా ఫాసిస్టు పరిపాలన దేశంలో జరుగుతూ ఉంది. కషాయీకరణ పేరుతో ఇవాళ ప్రజా కళాకారులను చంపుతా ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. భిన్నాభిప్రాయాలను కూడా సహించలేనటువంటి దుర్మార్గమైన స్థితి ఇవాళ మన దేశంలో ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ పరిపాలన ఆ విధంగా కొనసాగుతుంది. ఇట్లాంటి తరుణంలో రామారావు యొక్క అవసరము, ఆయన యొక్క ఆశయాల భుజాన వేసుకునేటువంటి వాళ్ళ అవసరం చాలా అవసరం. కాబట్టి ప్రజా కళాకారులు అంటే ప్రజల కోసమే పనిచేయాలి, అంతేకాని కాసుల కోసం కాదు. ఇలా ప్రజా కళారూపాలని ఒక సరుకుగా మార్చి, డబ్బుగా మార్చి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజల పక్షాన ఉండవలసినటువంటి ప్రజా కళాకారులు ఈ దేశంలో, ఈ సమాజంలో మార్పు రావాలి. అదేవిధంగా ప్రజా వ్యతిరేక నరేంద్ర మోడీ గారి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా తన పాట, మాట, ఆటను వినిపించినప్పుడే అది అరుణోదయ రామారావుకు నిజమైన నివాళి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా యాద్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే పాట నేర్పిన అన్నకు సలాం, ఆట నేర్పిన అన్నకు సలాం, డప్పు నేర్పిన అన్నకు సలాం, దరువులాడి నన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా నాట్యమాడి నన్నకు సలాం, అన్నకు సలాము, రామన్నకు సలాము, అన్నకు సలాము, రామన్నకు సలాము, రామన్నకు సలాము, ఎర్ర జెండకి సలాము. జోహార్ రామారావు అన్న, జోహార్.